Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము శుభమస్తు షాపింగ్ మాల్ కండి. ఆల్ ఇండియా రేడియో స్టేషన్ కి ఆపోజిట్ లో ఉంటుందండి, నియర్ పీడబ్ల్యూడి గ్రౌండ్ అన్నమాట. సో ఇక్కడ శుభమస్తు షాపింగ్ మాల్ ఇంతకు ముందు మనం చాలా వీడియోస్ చేసాం. ఇప్పుడైతే మంచి ఆఫర్ అయితే పెట్టారు. సో ఆఫర్స్ ఏంటో కూడా ఇప్పుడు చూసేద్దాం రండి. ఆఫర్స్ అనుకున్నాం కదా, హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ అయితే ఉందండి. ఉగాది, శ్రీరామనవమి అలాగే రంజాన్ సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ డీటెయిల్స్ ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఓకే, వచ్చేసామండి. ఇప్పుడైతే మనకి one plus one, one plus two అలాగే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో కూడా శారీస్ ఉన్నాయి. మనకి ఏంటంటే ఉగాది, రంజాను అలాగే శ్రీరామనవమి ఉన్నాయి కదా, ఈ ఫెస్టివల్స్ కి సంబంధించి మనకి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అలాగే ఇంకొక స్పెషల్ డిస్కౌంట్ ఏంటంటే ఈ మంత్ లో అంటే ఈ నెల ఏడో తారీఖున స్టార్ట్ అయిందండి. ఇరవై ఒకటి వరకు పర్చేస్ చేసిన వాళ్ళకి ఇలాగా లాయల్టీ కార్డ్ అయితే ఇస్తారనమాట. సో ఈ కార్డు తీసుకుని మనము నెక్స్ట్ మంత్ పర్చేస్ చేసినప్పుడు దీనిలో ఉన్న పాయింట్స్ అప్పుడు కొన్న దానిలో యాడ్ అవుతాయి అన్నమాట. సో ఎలాగో అంటే మనం ఒక ఇప్పుడు థౌసండ్ రూపీస్ బిల్ కనుక చేసినట్లయితే మనకి థౌసండ్ పాయింట్స్ యాడ్ అవుతాయి అనమాట. అవి నెక్స్ట్ టైం మనం బిల్ చేసినప్పుడు తీసుకోవచ్చు అనమాట. అప్పుడు మైనస్ చేస్తారు ఈ కార్డ్ తీసుకుని వస్తే. సో ఇప్పుడు ఉన్న ఆఫర్స్ లో ఉన్న శారీస్ ఏంటనేది ఈ రోజు మనం చూద్దాం. ఓకే, మనం బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నామండి, పట్టు శారీస్. ఎందుకంటే ఫెస్టివల్స్ కదా, మనం పట్టు శారీస్ చూస్తున్నాము. ఇవి కూడా ఏంటంటే వన్ ప్లస్ టూ ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ శారీ వచ్చేసి four thousand five hundred rupees కి త్రీ శారీస్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది పళ్ళు వస్తుందండి.
పట్టు
ఓకే, ఇది బ్లౌజ్ అన్నమాట. ఓకే, టోటల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి gold and silver colour combination లో వచ్చింది. అలాగే మనకి బార్డర్ కూడా హైలైట్ అవుతుంది అనమాట. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి మనకి కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. దీనిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. అండ్ ఇది ఒక కలర్ వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే red and gold colour combination, ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ వచ్చి డిఫరెంట్ గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్, ప్యూర్ గోల్డ్ అన్నమాట. ఇంకా అసలు గోల్డ్ పెట్టాల్సిన పని లేకుండా గోల్డ్ కలర్ శారీ అన్నమాట ఇది. అలాగే దీనిలోనే పెసర గ్రీన్ అట్లా కొంచెం చిలక పచ్చ కలర్ లో ఉందండి. వీటిల్లోనే కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. షోరూమ్ అయితే ఒకసారి విజిట్ చేయండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుందండి శారీ. అలాగే ఇంకొక పింక్ అండి, ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
పింక్.
సో ఇలా డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. వన్ ప్లస్ వన్ ఉన్నాయి, వన్ ప్లస్ టూ ఉన్నాయి, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. ఇవేం శారీస్ అండి?
ఇది సాఫ్ట్ పట్టమ్మా, సాముద్రిక పట్టు వస్తుంది.
సాముద్రిక పట్టు వస్తుంది, చాలా బాగుందండి. ఇది కూడా సిల్వర్ కలర్ వీవింగ్ వస్తుంది కదా.
సిల్వర్ కలర్ వీవింగ్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే, బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది.
దీనికి మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, శారీ మొత్తం మనకి ఆరెంజ్ కలర్ వస్తుందండి. చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు అనమాట. ఇలా ఉంటుందండి శారీ టోటల్ look.
సారీ కూడా full light weight.
Light weight అండి. ఓకే, ఇది మనకి కింద బార్డర్ అండి, కింద పెద్ద సైజ్ బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా వస్తాయి కండి. ఓకే, ఇది కాస్ట్ చూద్దామండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే ఉంది. త్రీ థౌసండ్ కి టూ శారీస్ అండి. One plus one fifteen hundred రూపీసే పడుతుంది. దీనిలో మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్.
మనకి పింక్ పళ్ళు వస్తుంది ఇది అన్నమాట. దీనిలో బ్లూ పళ్ళు వస్తుంది. సో ఇలా మీకు కలర్స్ కూడా డీటెయిల్ గా తెలుస్తుంది చూడండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్. వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. షాప్ అయితే విజిట్ చేయండి. అలాగే దీని మీద మనకి మనం ఎంత పర్చేస్ చేసినా థౌసండ్ రూపీస్ ఎబో కనుక పర్చేస్ చేస్తే మనకి లాయల్టీ కార్డ్ అయితే వస్తుందండి. సో ఈ కార్డు మీద మనం ఎంత కొంటే అన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మంత్ నుంచి ఆ పాయింట్స్ ని మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ మళ్ళీ పర్చేస్ చేసినప్పుడు ఆ పాయింట్స్ అనేది మనకి యూజ్ అవుతాయి అన్నమాట. శారీస్ అండి ధర్మవరం పట్టు.
ఇది ధర్మవరం పట్టమ్మ.
ఓకే, ఇవి ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది మనకి పళ్ళు వస్తుంది.
ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది.
సారీ మొత్తం డిజైన్.
ఓకే, శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇదంతా కాపర్ వీవింగ్ వచ్చింది శారీకి మనకి. ఇదంతా కూడా కాపర్ జరీ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుందా?
షోల్డర్ వచ్చేసి స్టోన్ వస్తుంది.
ఓకే ఓకే, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
షోల్డర్ అంతా స్టోన్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది శారీ. ఇది కూడా మనకి ఆఫర్ లో ఉందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట. త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ కి టూ శారీస్ అండి. అంటే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక గ్రీన్ కలర్, ఆరెంజ్, మనకి పళ్ళు బ్లూ వస్తుందండి, సీ గ్రీన్ వస్తుంది, పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది. అలాగే పింక్ కలర్ శారీకి మనకి బాటిల్ గ్రీన్ లో ఇది పళ్ళు వస్తుంది. అది వచ్చేసి పింక్ పళ్ళు వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి.
తర్వాత చూపిద్దాం.
నెక్స్ట్ ఏం శారీస్ చూపిస్తున్నారండి?
Next georgette stone work sir,
Georgette stone work saris. Okay, మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే రంజాన్ వస్తుంది కదా, రంజాన్ ఆఫర్స్ అన్నమాట. చక్కగా వాళ్ళు ఇష్టపడే స్టోన్ వర్క్ లో శారీస్ కూడా ఉన్నాయండి. ఇది ఆరెంజ్ కలర్, మంచి డార్క్ కలర్ అయితే వచ్చింది. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. స్పెషల్ డిస్కౌంట్ లో అయితే ఉన్నాయి. Three thousand three hundred and fifty rupees the మనకి వన్ త్రిబుల్ నైన్ కి వస్తుంది అనమాట. అంటే టూ థౌసండ్ కి వస్తుంది. వీటిలో colours Four colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
four colours.
ఇది వచ్చేసి మంచి yellow colour and red colour, chilli red. ఇది వచ్చేసి బ్రౌన్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో అయితే ఉన్నాయండి. ఇది కూడా మనకి వన్ త్రిబుల్ నైన్ పడుతుంది.
అదే అంత
ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి స్టోన్ వర్క్ వచ్చింది అండ్ కలర్ కూడా చాలా డార్క్ కలర్. ఇలాగా కలర్స్ అయితే ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
లేదు.
వీటన్నింటి మీద కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్, లాయల్టీ కార్డ్ అయితే ఇస్తున్నారు. సో ఇదన్నమాట కార్డు. ఈ కార్డ్ మనము నెక్స్ట్ మంత్ నుంచి యూజ్ చేసుకోవచ్చు. ఈ మంత్ ఓన్లీ ట్వంటీ ఫస్ట్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అండి. అంటే ఈ లాయల్టీ కార్డ్ అయితే మనకి ట్వంటీ ఫస్ట్ వరకు మాత్రమే ఇస్తారు. దీన్ని మనం నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి అలాగే నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కొన్నా దీని మీద మనకి ఈ పాయింట్స్ అయితే లెస్ చేస్తారనమాట.
దీనిలో నావీ బ్లూ కలర్ కూడా ఉందండి. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. అలాగే ఇప్పుడు మనము వర్క్ బ్లౌజెస్ చూస్తున్నామండి. రెండు వర్క్ బ్లౌజెస్ వచ్చేసి మూడు వందల రూపాయలు మాత్రమే. అలాగే నాలుగు వందల్లో కూడా ఉన్నాయి, ఇంకా ఆరు వందల్లో కూడా ఉన్నాయి. నో ఎక్స్చేంజ్ అండి. ఇవన్నీ వర్క్ బ్లౌజెస్ అన్నమాట. ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో మనము ఈ వర్క్ బ్లౌజెస్ చూస్తున్నాము. ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడతాయి. అంటే రెండు, అంటే సింగిల్ వచ్చేసి మూడు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇవన్నీ కలర్స్. అలాగే ఈ వర్క్ బ్లౌజెస్ ఇవి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. టూ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడతాయి. ఇలా వస్తుంది అనమాట వర్క్. త్రీ హండ్రెడ్ లోనే మనకి ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఓకే, ఇలాగా వీటిలో మనం చూసుకోవాలి. వీటిలో వచ్చేసి త్రీ హండ్రెడ్ కి రెండు, ఫోర్ హండ్రెడ్ కి రెండు, అలాగే సిక్స్ హండ్రెడ్ కి రెండు బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం లెహంగా సెట్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది. ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి seven thousand five hundred rupees the only four thousand five hundred rupees కి అయితే వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా. ఓకే, ఇప్పుడు మనము కిడ్స్ వేర్ కి వచ్చేసామండి. కిడ్స్ వేర్ కూడా మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. అవి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాము. మేడం, కిడ్స్ వేర్ మీద ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి మేడం?
ఇలా పట్టి టైప్ ఆఫర్స్ ఉంది చూడండి.
ఓకే, ఇవన్నీ ఫ్రాక్స్ వస్తాయా చిన్నపిల్లలకి? చాలా బాగున్నాయి మేడం ఇవి.
ఆరు వందలకి రెండు, one plus one offer
okay, already stitch చేసేసి వస్తాయి.
వచ్చేస్తాయి మీకు.
ఓకే, ఆరు వందలకి రెండా? ఓ, సింగిల్ అయినా తీసుకోవచ్చా?
సింగిల్ అయినా తీసుకోవచ్చు, త్రీ హండ్రెడ్ పడుతుంది.
త్రీ హండ్రెడ్ పడుతుంది. ఓ, చాలా బాగున్నాయి మేడం.
అని
ఉగాది వస్తుంది, అలాగే శ్రీరామనవమి వస్తుంది, ఇంకా రంజాన్ వస్తుంది. ఎలా అయినా మనం చక్కగా మంచి ఆఫర్ లో తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా మోడల్స్ వీటిలో.
వస్తాయి ఎన్ని
మేడం ఇంకా రెండు మూడు మోడల్స్ చూపించారా? చాలా బాగున్నాయి చిన్నపిల్లలకి స్టిచ్ చేసి వస్తున్నాయి చక్కగా. ఇది ఒక మోడల్ అండి. అంటే చిన్నపిల్లలకి పె- కొంచెం పెద్ద సైజ్ వరకు వస్తాయా?
పెద్ద సైజ్ దాకా ట్వంటీ సైజ్ దాకా వస్తాయి.
ఏ సైజ్ వరకు వస్తాయి? ట్వంటీ సైజా? ఇది ఇది బాగుంది, ఇది ఒకటి చూపించండి.
వన్ ఇయర్ one year baby దాకా వస్తాయి.
ఇది one year baby వరకు వస్తుంది. ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే ఉన్నాయి. సో ఇవన్నీ మోడల్స్ అండి.
వన్ ప్లస్ వన్
ఒక రెండు మూడు మోడల్స్ అయితే ఇంకా చూపిస్తున్నాను చూడండి. మంచి మోడల్స్ అయితే వస్తున్నాయి. ఓకే, ఇంకోటి చూపిస్తా. ఇది భలే ఉంది బుడ్డది. చిన్న పిల్లలకి కూడా ఉన్నాయండి. అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి మనకి ఇలా వస్తుంది అనమాట. కాటన్ వస్తాయి, కాటన్ సిల్క్ వస్తాయి.
సిల్క్ వస్తాయి, రెండు వస్తాయి.
ఇవన్నీ పట్టు స్టైల్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడే చూసుకుంటూ కూర్చుంటే టైం అయిపోతుంది. చాలా బాగున్నాయి కానీ అసలు చూడాలనిపిస్తుంది ఇంకా ఇంకా. ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట మనకి. ఇవి కూడా ఒకటి ఒక్కొక్క కాస్ట్ నుంచి వస్తాయి. అలాగే ఇప్పుడు మనం బాయ్స్ కి చూద్దాం.
టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ దాకా వస్తాయి.
two years నుంచి టెన్ ఇయర్స్ వరకు వస్తాయంటండి.
One plus one offer
One plus one offer,
పదిహేను వందలకి రెండు madam. Pant shirt వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
seven fifty only. Okay, ఈ ప్యాంటు షర్ట్ వచ్చేసరికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి. ఇది ప్యాంట్ అన్నమాట, లోపల ఉంది. ఓకే, ఇది షర్ట్. వీటిలో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
colours
సైజులు టూ సైజులు టెన్ సైజ్ దాకా వస్తుంది.
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అనమాట. పేరు వస్తుంది, ప్యాంట్ షర్ట్ పేరు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. వీటిలో ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫిఫ్టీన్ పడుతుంది.
చాలా బాగుంది ఇది, అసలు చాలా డిఫరెంట్ గా ఉంది. Only seventeen fifty. Georgette వస్తుంది, లాంగ్ ఫ్రాక్ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్. ఎంత అండి cost?
Six hundred.
Six hundred
Six hundred కి టూ, అంటే త్రీ హండ్రెడ్ కి వస్తుంది.
టూ వస్తాయి, త్రీ హండ్రెడ్కి వస్తుంది.
వీటిలో కలర్స్ వస్తాయా?
కలర్స్ వస్తాయి. ట్వంటీ టూ ఫోర్ నుంచి సైజ్ నుంచి ఫార్టీ సైజ్ దాకా ఉంటుంది మేడం.
ఓకే,
ఫార్టీ సైజ్ వస్తే కొంచెం కాస్ట్.
ఇది చాలా బాగుందండి ఇది.
Georgette georgette long frock madam. దీంట్లో కలర్స్ ఇలా వస్తాయి. సిక్స్ హండ్రెడ్ నుంచి వన్ ప్లస్ వన్ మొదలు.
ఓకే, ఇప్పుడు ఇది ఏ సైజ్ వస్తుందండి? ఎంత age వారికి, ఎంత ఏజ్ పిల్లలకి?
Forty size madam,
ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుందా?
fifteen years ఈజీగా.
ఓకే, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు సరిపోతుందండి.
అది ఫిఫ్టీన్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ దాకా వస్తాయి మేడం.
సెవెంటీన్ ఇయర్స్ వరకు వస్తుంది.
అది
ఓకే, దీనికి దుపట్టా కూడా వస్తుందా?
చున్నీ కూడా వస్తుంది మేడం.
ఓకే
ఇదిగో చున్నీ కూడా జార్జెట్, కింద సైడ్ వచ్చేసరికి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే ఓకే, ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ కావాలన్నా వస్తాయి కండి.
వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి మేడం. ఇవన్నీ అవే మేడం.
ఓకే ఓకే, ఒక్కొక్కటి ఒక డిజైన్ అయితే వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అదే వీటిల్లో కలర్స్ ఒకటి ఒక డిజైన్ వస్తుంది.
ఇలా డిఫరెంట్ గా కావాలన్నా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట.
ఇక్కడ ఉంటాయి.
మనకి ఏంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్నాయండి. సిక్స్ హండ్రెడ్ కి టూ వస్తాయి.
టూ వస్తాయి.
ఓకే, ఇది పార్టీ వేర్ అండి.
Only party wear madam, short frocks పార్టీ వేర్కి ఇది ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది మేడం.
okay, చాలా బాగుంది, బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది. దీంట్లో సైజెస్ వచ్చేసరికి ట్వంటీ టూ నుంచి ట్వంటీ సిక్స్ దాకా వస్తాయి మేడం.
ఓకే ఓకే, బాగుందండి.
షార్ట్ ఫ్రాక్స్
వీటిలో కలర్స్ ఏమైనా ఉంటాయండి?
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం.
కలర్స్ కూడా వస్తాయి.
కలర్స్ కూడా వస్తాయి.
ఓకే, పింక్ కలర్ ఇదొకట
దాంట్లోనే కొంచెం బఫీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇట్లాగా
బాగుంది. ఇది కూడా వన్ సైడ్ నెక్ వస్తుంది కదా,
one side neck madam, one hang.
చాలా బాగుంది. ఓకే, ఇది ఎంత పడుతున్నాయండి?
Fourteen fifty madam, fourteen fifty party wear అన్ని.
Fourteen fifty. Okay,
వీటిల్లో అన్నా సరే మీకు కలర్స్ సింగిల్ ఉంటాయి మేడం.
ఆ కలర్స్ కావాలన్నా వస్తాయా? ఓకే, ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది ఫ్యాబ్రిక్ బాగుందండి, ఇది చాలా సాఫ్ట్ గా ఉంది.
ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా వస్తుంది madam. Party wear
party wear వస్తుంది ఇది కూడా, చాలా బాగుంది ఇది. ఇది ఎంత పడుతుందండి cost?
eighteen fifty rupees పడుతుంది.
Eighteen fifty.
Eighteen
బాగుంది. ఇది క్రాప్ టాప్ అండి, mixed colours వచ్చింది కదా, చాలా బాగుందండి.
crop top madam, mixed rainbow colours అంటారు వీటిని. డిఫరెంట్ గా పార్టీకి అకేషన్స్ హెల్దీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకే, ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఘాట్గా
మిక్స్డ్ కలర్స్ వచ్చాయి, ఇలా ఉంటుంది.
వీటిల్లో వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది మేడం.
సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి. సైజెస్ అండి, పెద్ద సైజు పిల్లల వరకు.
సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఫార్టీ దాకా అవైలబుల్ గా ఉంటుంది.
దీనికి దుపట్టా కూడా వస్తుందా?
దీనికి దుప్పటి కూడా వస్తుంది మేడం. చిన్న వచ్చేసరికి నెట్టెడ్ ప్లస్ బార్డర్ వచ్చేసరికి గోల్డ్ బార్డర్ వస్తుంది మేడం.
చున్నీ వస్తుంది. ఓకే, బాగుంది.
చిన్న
ఇదో మోడల్ అండి. ఓకే, ఆహా, ఇలా వస్తుంది, Thread work వస్తుంది.
ఇలా వస్తుంది madam. Thread work sharara style different గా వస్తుంది. ఇది వేస్ట్ కోట్ మేడం.
ఓహో, ఇది హైలైట్ అసలు.
లోపల మెయిన్ పార్ట్ ఇది వచ్చేసరికి ఇది వస్తుంది.
ఓకే, చాలా బాగుంది ఇది. ఇంకా బ్లాక్ మీద మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి.
దుప్పట వచ్చేసరికి బ్లాక్ థ్రెడ్ వర్కే మేడం మొత్తం.
ఓకే, బాగుంది, బాగుందండి.
ఇదిగోండి మేడం, ఇవన్నీ
దీనికి దుపట్టా కూడా వస్తుంది.
దీనికి దుప్పట వస్తుంది మేడం, గోల్డ్ వర్క్ వస్తుంది.
ఓకే
హ్యాండ్స్ అంచులు వచ్చేసరికి ఇదిగోండి థ్రెడ్ వర్క్ చిన్న పిల్లలకండి.
ఓకే, ఇదంతా థ్రెడ్ వర్క్, చిన్న పిల్లలకండి భలే ఉంది. మిర్రర్ వర్క్ వచ్చింది. Back side zip system వస్తుంది.
Back side zip system madam. Zip కూడా హెవీ క్వాలిటీ మేడం.
okay, క్వాలిటీ బాగుంది. అవును. Okay okay okay, sharara వస్తుంది, బాగుందండి.
Sharara madam, sharara పార్టీ వేర్ లో కొంచెం తక్కువ కాస్ట్ లో కావాలన్న వాళ్ళకి ఇలా వస్తాయి మేడం.
ఎంత పడుతుందండి?
Fifteen hundred madam. Offer phone thousand fifty rupees పడుతుంది షరారా.
ఓకే, థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. అయితే ఇప్పుడు ఈ ఆఫర్ మీద మనకి లాయల్టీ కార్డు ఉండదు కదండి,
థౌజండ్ ఫిఫ్టీ. లాయల్టీ కార్డు కూడా దీనికి వర్తిచ్చింది మేడం, వర్తిస్తుంది.
వర్తిస్తుందా?
అవును, వీటిలో ఇప్పుడు మీకు చూపించిన వాటిలో ప్రతి దానికి ఏదైనా సరే లాయల్టీ కార్డు వస్తుంది వస్తుంది ఈ ఆఫర్ వస్తుంది థర్టీ పర్సెంట్ ప్లస్ అడిషనల్ గా కస్టమర్ కి అనేది లాయల్టీ కార్డు మీద టెన్ పర్సెంట్ అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే ఓకే, ఆఫర్ వాటి మీద కొన్నిటి మీద లేవు, వస్తుందా? ఓకే ఓకే ఓకే, ఇది కూడా ఫ్రాక్ అండి పిల్లలకి.
రాకే madam.
బాగుంది. ఇది దుపట్టా స్టైల్లో వస్తుందండి, చక్కగా ఒక ఫ్లవర్ డిజైన్ లా ఉందన్నమాట. ఓకే, చాలా బాగుందండి. ఎంత పడుతుందండి ఇది cost?
Madam twenty two ten madam. Offer phone fifteen hundred fifty పడుతుంది. దీనికి లాయల్టీ కార్డు కూడా వస్తుంది మేడం.
వస్తుంది. అయితే కొన్నిటికి మాత్రమే లాయల్టీ కార్డు రాదు.
కొన్నిటికి వన్ ప్లస్ వన్ ఉన్న ఐటమ్ కి ఏది లాయల్టీ కార్డు అనేది వర్తించదు మేడం.
ఓకే, వీటికి వస్తుంది.
దీనికి వీటికి వస్తాయి.
ఓకే, బాగుంది. ఇది ఒక మోడల్ అండి,
ఈ కాస్ట్ పర్లేదు. Four
చాలా బాగుందండి ఇది.
party wear long frock madam, puffy model అంటారు వీటిల్ని.
ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి, బాగుంది.
ఫ్లవర్ డిజైన్స్
వీటిలో కలర్స్ ఏమైనా వస్తాయండి?
సింగిల్ సింగిల్ వస్తాయి మేడం, సింగిల్ వస్తాయి ఇవన్నీ.
సింగిలేనా? ఓకే, హ్యాండ్ కూడా ఇటు మనకి సింగిల్ హ్యాండ్ వస్తుంది.
హ్యాండ్ కూడా డిఫరెంట్ గా వస్తుంది. One side plain, one side ఇది. ఇట్లాగా మీకు కావాలంటే అడిషనల్ గా లోపల హ్యాండ్స్ అనేది వస్తాయి మేడం, యాడ్ చేసుకోవచ్చు దీనికి.
యాడ్ చేసుకోవచ్చు అటు పక్కన. ఓకే, అయితే ఈ సింగిల్ అయితే మనకి ఫ్లవర్ డిజైన్ తో ఇలా వస్తుంది.
ఫ్లవర్ డిజైన్స్
ఓకే, ఇదైతే సింగిల్ అయితే ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
సింగిల్
ఈ పక్కన మనం ఇలా వదిలేసుకోవచ్చు, లేదా లోపల ఇంకో హ్యాండ్ ఉంది దాన్ని యాడ్ చేయించుకోవచ్చు.
హ్యాండ్స్ కూడా అడిషనల్ గా చేసుకోవచ్చు మేడం.
చాలా డిజైనర్ వేర్ గా ఉందండి ఫ్రాక్, చాలా బాగుంది. ఇదో స్టైల్ అండి,
ఇదో style boat neck model madam,
భలే ఉందండి అసలు. కొత్త డిఫరెంట్ మోడల్స్ అన్ని చూస్తున్నాయి ఈరోజు. ఆ ఇదంతా కూడా ఇలా బఫీ లాగా వస్తుంది అనమాట, బాగుంది.
buffy madam.
ఇదే ఒక్క కలరేనండి, వీటిలో కలర్స్ వస్తాయా?
ఇది సింగిలే మేడం, సింగిలే.
సింగిల్ కలరే, బాగుంది. కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది madam twenty one forty, thirty percent పోని ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీనికి లాయల్టీ కార్డు కూడా వర్తించింది,
వర్తిస్తుందా? Fifteen hundred rupees only.
Fifteen hundred rupees పడుతుంది మేడం.
చాలా బాగుంది. ఓకే, ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది డిజైన్.
డిఫరెంట్
క్లాత్ కూడా క్రష్ వస్తుంది కదండి.
క్రషింగ్ మేడం.
ఓకే, ఇలా వస్తుంది పైన మోడల్ వచ్చేసి.
పైన మొత్తం
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి?
సింగిల్ మ్యామ్, సింగిల్
సింగిలేనా? నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. Flower design full all over design వచ్చేసిందండి.
ఫుల్ మొత్తం మేడం.
పైన కూడా మనకి డిఫరెంట్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది ఇది కూడా. వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి? సింగిలేనా?
Single single madam.
సింగిలేనా? బాగుంది. ఇది ఏ సైజ్ సైజెస్ వరకు వస్తుంది? ఏ సైజ్ వరకు?
మేడం ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఎయిట్ దాకా వస్తాయి మేడం.
ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు.
ట్వంటీ ఎయిట్ దాకా వస్తాయి.
బాగుందండి. ఓకే, ఇది వన్ మినిట్ శారీ అండి పిల్లలకి.
వన్ మినిట్ పార్టీ వేర్కి డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు మేడం.
ఓకే, అవును,
తక్కువ కాస్ట్లో కావాలన్న వాళ్ళకి ఇలాగిస్తాం మేడం.
బాగుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి జిప్ వచ్చేసరికి హెవీ క్వాలిటీ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది,
లోపల క్లాత్ కూడా మేడం చాలా సాఫ్ట్నెస్ వస్తుంది.
సాఫ్ట్ గా ఉంటుంది. ఓకే,
అది ఈ టైప్ వచ్చేసరికి ఏంటంటే అందరూ నెట్టెడ్ లోపల ఇది రఫ్ గా ఉంటుంది అనుకుంటారు.
అవును.
ఇది చాలా సాఫ్ట్నెస్ వస్తుంది మేడం స్కిన్ కి అనేది. ఇవన్నీ
ఓకే, ఎంత అండి కాస్ట్?
మేడం ఇరవై రెండు తొంభై offer phone fifteen ninety nine పడుతుంది మేడం. దీనికి లాయల్టీ కార్డు కూడా వస్తుంది.
Okay, fifteen ninety nine. ఇది వచ్చేసి అదే శారీ ప్యాటర్న్ అండి.
Sari pattern one minute sari pattern ఇదిగోండి మేడం.
ఇట్లా మనకి పళ్ళు వస్తుంది అనమాట. బెల్ట్ కూడానా?
బెల్ట్ కూడా వస్తుంది మేడం, డిఫరెంట్గా వస్తుంది.
ఓకే, డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. ఎంత అన్నారు?
Fifteen ninety nine madam.
Fifteen ninety nine, sixteen hundred. Colours ఏమైనా వస్తాయండి?
కలర్స్ రాదు మేడం, సింగిల్ సెవెన్ ఇయర్స్ దాకా అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓహో, సెవెన్ ఇయర్స్ వరకు అవైలబుల్ గా.
అవైలబుల్ అవును మేడం.
ఓకే, మనం సమ్మర్ స్పెషల్ లో లైక్రా క్లాత్ లో టీ షర్ట్స్ చూస్తున్నామండి. గర్ల్స్ కి వస్తాయి అనమాట. కిడ్స్ వేరు త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వస్తాయి.
టెన్ ఇయర్స్ వరకు వస్తాయి మేడం. ఫోర్ వే క్లాత్ వస్తుంది, ఫుల్ స్ట్రెచబుల్.
ఓకే, స్ట్రెచబుల్ లైక్రా వస్తుంది క్లాత్ అయితే.
అది
ఇది వచ్చేసి డిఫరెంట్ స్టైల్లో అయితే ఉన్నాయండి. సిక్స్ సిక్స్ ఫిఫ్టీకి సిక్స్ పీసెస్ వస్తాయి.
సిక్స్ పీసెస్ మేడం.
ఓకే, చాలా బాగున్నాయండి. ఇలాంటి మోడల్స్ ఇంకా మీకు చాలా అవైలబుల్ గా ఉన్నాయి.
చాలా వస్తాయి మేడం,
త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వాళ్ళ వరకు వస్తాయి అన్నమాట.
టెన్ ఇయర్స్ దాకా వస్తాయి మేడం.
ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుందండి. Two thousand six hundred and fifty rupees పడుతుంది. ఇలా ఉంటుంది అనమాట. వీటిలో డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉంటాయండి.
ఇది టూ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ దాకా వస్తాయి.
షాప్ ని విజిట్ చేయండి. టూ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ వరకు కూడా ఉంటుందంట.
వస్తాయి
ఇవండి ఉగాది స్పెషల్.
ఇవన్నీ మేడం. ఆరు వందల యాభైకి రెండు షర్ట్స్ వస్తాయి మేడం, టూ shirts.
ఓకే, సిక్స్ ఫిఫ్టీకి రెండు షర్ట్లు.
అవును మేడం, ఇట్లా వస్తుంది.
ఓకే, ఇట్లా. ఓకే,
ఇందులో కూడా అంతే మేడం, త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా వస్తాయి మేడం.
ఇదంతా కలెక్షన్.
ఇవన్నీ అయిపోయాయి మేడం.
ఓకే, త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వస్తుందా?
కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
Okay Okay, pants షర్ట్లు రెండు ఉన్నాయా?
A to Z. Pant shirt madam, pant కూడా అంతే మేడం.
ఓకే, ఇవన్నీ డిజైన్స్.
అవును మేడం.
ఓకే,
ఇవన్నీ cargo style jogger model madam. Cotton pure cotton వస్తుంది, కింద గ్రిప్ మోడల్.
ఓకే, నైన్ హండ్రెడ్కి రెండా?
నైన్ హండ్రెడ్కి రెండు వస్తాయి మేడం. రెండు మేడం, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Four fifty.
ఇది కూడా అంతే మేడం, త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా కలర్స్ అవైలబుల్.
ఓకే ఓకే ఓకే, ఇదేంటిదండి?
జూట్ ఫ్యాబ్రిక్ అంటారు మేడం వీటిని.
ఓకే, బాగుంది డిజైన్, చాలా బాగుందండి.
నెక్స్ట్ ఇవి ఇవన్నీ మోడల్సా?
ఇవన్నీ మేడం లింక్లు ఫ్రీ, ఫోర్ వే స్టైల్ వస్తుంది మేడం.
ఓకే, ఒక్కొక్కటి ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం.
ఓ బాగుందండి. ఓకే, ఇవన్నీ డిజైన్స్ వస్తాయి.
Full washable, no problem, colour shade అవటం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు madam.
Okay, washable.
Just one frock
Just born babies కండి ఫ్రాక్ చాలా బాగుంది.
frock madam
eighteen fifty పడుతుంది. కలర్ అయితే పిస్తా గ్రీన్ వస్తుంది, మంచి కలర్ అండి. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి కదా సార్?
ఉంటుంది మేడం.
ఓకే ఓకే ఇప్పుడు మనము లేడీస్ వేర్ అండి, లాంగ్ ఫ్రాక్స్ అవి చూద్దాము. ఇక్కడైతే మనకి డిస్ప్లే చేశారు. ఇది వచ్చేసి ఎయిటీన్ నైన్టీ నైన్ రూపీస్ ఇలా ఉంటుంది. క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇంకా లోపలికి వెళ్ళి మనం ఇంకా చాలా చాలా మోడల్స్ మంచి ఆఫర్స్ లో ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇప్పుడు మనం టాప్స్ చూస్తున్నామండి. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్స్ లో అయితే ఉన్నాయి. ఎంత నుంచి ఉన్నాయి madam starting price?
Starting nine hundred కి త్రీ వస్తాయి. ఒకటి త్రీ
నైన్ హండ్రెడ్ కి త్రీ వస్తాయా? ఓకే, ఇదైతే మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుందా?
షార్ట్ నీ లెంత్ వస్తుంది.
షార్ట్ ఏనా? నీ లెంత్ వస్తుంది. ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయా?
అవును, ఇది థర్టీన్ హండ్రెడ్ కి one plus one.
ఓకే, చాలా బాగుంది. One plus one వస్తుంది. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దామా? ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయండి. మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి థౌజండ్ కి వన్ ప్లస్ వన్ బి, అంటే వన్ ప్లస్ టూ వస్తాయి, అంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
అవును మేడం, థౌజండ్ కి టూ వస్తాయి. ఒకటి Five hundred. ఇది Alia cut model, fabric rayon fabric వస్తుంది.
ఓకే, ఇలా ఉంది. ఆహా, ఆలియా కట్ వస్తుంది, రయాన్ వస్తుందా? ఓకే, బాగుందండి. నెక్స్ట్ వీటిలోనే చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. ఇది లైట్ కలర్ అన్నమాట, క్రీమ్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది. థౌజండ్ కి two, only five hundred rupees ఇదన్నమాట. టూ సైడ్స్ కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అలాగే ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఏమున్నాయి మేడం? అలాగే ఇంకొకటి చూపిస్తున్నా అండి, బ్లాక్ లో. ఇది కూడా మనకి చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. వెస్ట్రన్ వేర్ వస్తుంది అనమాట. వీటిలో ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి. మనకి నచ్చిన మోడల్ తీసుకోవచ్చు చక్కగా. నైన్ ఫిఫ్టీకి ఇది వన్ ప్లస్ వన్ అండి. ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఇలా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది పిస్తా గ్రీన్ టైప్ లో ఉంది, పర్ల్ వర్క్ వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్. సో ఇలాగా చాలా ఉన్నాయి. ఇది జూటా madam?
Cotton madam, cotton printed.
Cotton, cotton jute చాలా బాగుందండి. ఇది కూడా చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఇలా ఉన్నాయండి. ఇది కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ కి వన్ ప్లస్ వన్ అంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
Five fifty.
బాగుంది. వీటిలో కలర్స్ వస్తాయా మేడం?
వస్తాయి మేడం.
ఓకే, మనకి ఇక్కడ చాలా ఉన్నాయండి. అదంతా కూడా కలెక్షన్. అటువైపు కూడా చూద్దాం వెళ్ళి. మేడం అటువైపు ఒకసారి చూపిస్తారు ఏంటిది.
సరే.
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
కాలర్
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కి వన్ ప్లస్ వన్ వస్తుంది. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు కావాల్సిన సైజ్.
చందేరి ఫ్యాబ్రిక్,
చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకే, చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఇది ఒకటి ఏంటంటే ఇది డిఫరెంట్ గా ఉంది. ఇదంతా కూడా వర్క్ వచ్చినట్లుగా అనిపిస్తుంది కదా, ప్రింటెడ్ స్టైల్ అన్నమాట. ఇలా వస్తుంది.
అది కాటన్.
కాటన్. ఓకే, ఇది వచ్చేసి కాటన్ వస్తుందండి.
ఇవి నైన్ హండ్రెడ్కి త్రీ.
నైన్ హండ్రెడ్ కి త్రీ. ఓకే, బిగ్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎక్సెల్ సైజ్ అండి ఇది. నైన్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ అయితే వస్తాయంట. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇది జార్జెట్
ఇది ఇది జార్జెట్ సాటిన్ లైన్స్ వస్తాయండి.
షర్ట్ టాప్ వస్తుంది.
ఇవి వచ్చేసి పదమూడు వందలకి రెండు, one plus one.
One plus one
చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయండి. అలాగే కలర్స్ డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తున్నాయి. నెక్స్ట్ ఇదేదో డిఫరెంట్ గా ఉంది చూద్దాం. ఇది Western వేరే వస్తుంది, ఇలా వస్తుంది అనమాట.
western model. ఇది తిప్పండి
లెవెన్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ అండి. ఇది వెస్ట్రన్ వేర్ వస్తుంది.
వెస్ట్
అలాగే ఇదంతా నెక్ దగ్గర వర్క్ వస్తుంది అనమాట ఇలాగా. ఇది అకోబా స్టైల్ అంటండి. ఇది కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ కి one plus one, six hundred rupees పడుతుంది.
one plus
నెక్స్ట్ గ్రే కలర్ కూడా బాగుంది ఇది. అలాగే షార్ట్ టాప్లు కూడా ఉన్నాయండి జీన్స్ మీదకి. ఇది బ్లాక్ కలర్ వచ్చింది.
nine హండ్రెడ్కి త్రీ.
నైన్ హండ్రెడ్ కి త్రీ వస్తాయండి. ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఓన్లీ. వీటిలో కూడా మనకి మెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ అన్నమాట ఇలాగా.
కలర్ ఇది ఇది ఒక కలర్.
ఇది ఒక కలర్. జీన్స్ మీదకి బాగుంటాయి అవి.
కాటన్ అంబ్రెల్లా
కాటన్ లో కూడా ఉందా? ఓకే, కాటన్ లో ఇప్పుడు అంబ్రిల్లా ఫ్రాక్ చూస్తున్నామండి. లెవెన్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ అండి. ఓకే, లెవెన్ ఫిఫ్టీకి
లెవెన్ హండ్రెడ్ అయితే five fifty,
five seventy five rupees పడుతుంది.
five పడుతుంది.
ఓకే, ఇలా నెక్స్ట్ ఇవి ఇవి కూడా బాగున్నాయి.
అవి జీన్స్ మీదకి మేడం.
ఇవి జీన్స్ మీదకే వస్తాయండి షర్ట్స్. చాలా బాగున్నాయి, క్లాత్ చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. Five double nine rupees discount లో ఉందండి. Five double nine rupees.
ఇది మస్లిన్ క్లాత్ వస్తుంది.
మస్లినా ఏదో డిఫరెంట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ ఉందండి. దీనిలోనే ఇది ఒక కలర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అంట.
మస్లిన్
చాలా బాగుంది. ఎంత ఎన్నాళ్ళు వాడినా ఇది ఇలాగే ఉంటది, అసలు ఇంకేం అవదు.
బాగుంటుంది.
చాలా బాగుంది.
జార్జెట్ వస్తుంది,
జీన్స్ మీదకి షార్ట్ టాప్స్ అండి, జార్జెట్ క్లాత్ వస్తుందంట. అలాగే బాందిని డిజైన్ లో ఒకటి కనిపించింది చూద్దాము. ఇది ఫోర్ ట్వంటీ ఫైవ్ కాటన్ వస్తుంది, four twenty five rupees.
కాటన్ అది.
So ఇలా చాలా చాలా ఉన్నాయండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అలాగే డిఫరెంట్ కాస్ట్ ఉంది. ఇది కాటన్ లో మంచి కలర్ చూద్దాము, బాగుంది. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీకి టూ అండి, అంటే four twenty five rupees only.
ఇది
ఇది ఒకటి బాగుంది. ఇది కూడా Five hundred one plus one, two fifty.
ఫైవ్ హండ్రెడ్కి one plus one.
అబ్బో, Two fifty rupees అండి ఇది ఓన్లీ.
Two fifty.
ఇలా చూస్తే మనము మంచి తక్కువ కాస్ట్ లో కూడా ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్ లో.
ఇది కూడా
ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ అండి, three twenty five rupees.
అవి సిక్స్ ఫిఫ్టీకి వన్, Three twenty five.
So ఇలా వస్తాయి అన్నమాట, చాలా డిఫరెంట్ గా. ఇది కూడా బాగుంది, సాటిన్ లైన్స్ తో ఇందాక చూసాం మనము, దానిలోనే ఇది ఒకటి అన్నమాట. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. అలాగే ఇంకొకటి జీన్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ కి one plus one.
అది వెల్ velvet cloth వస్తుంది మేడం.
Velvet jeans type లో ఉంది, వెల్వెట్ వస్తుందంట.
well.
సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఓన్లీ. అలాగే ఇంకొంచెం ట్రెండీగా చూడాలనుకుంటే ఇలా వస్తుంది, వెస్ట్రన్ వేర్ లోనే బ్లాక్ ఫ్రాక్ టైప్ లో వస్తుంది. అలాగే three four five X L sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ three four five X L sizes.